Hello hi అందరికీ, welcome to Success Hari Boutique అండి. Guntur Vasavi wholesale market, shop number 75 76 first floor లో ఉంటుందండి మన షాప్ వచ్చేసి. మన దగ్గర Computer work, మగ్గం వర్క్, ఆల్ టైప్ స్టిచ్చింగ్ చేయడం జరుగుతుందండి. గుంటూరుకి దగ్గరలో ఉన్న వారు ఎవరైనా సరే డైరెక్ట్ గా షాప్కి వచ్చి మీరు స్టిచ్చింగ్ కానీ వర్క్ కానీ కావాలంటే చేయించుకోవచ్చు. ఇన్ టైంలో మేము ఇస్తుంటామండి. ఇవాళ వచ్చేసి మనం 499 ఆఫర్లో ఉన్నాయండి మగ్గం వర్క్స్. ఇది వచ్చేసి 1 మీటర్ పట్టు క్లాత్ ఉంటుందండి. బ్లౌజ్ లెంత్ వచ్చేసి మనకి 15 to 16 inches ఉంటుంది. నెక్ డీప్ వచ్చేసి 10 ఇంచెస్ ఉంటుంది. హ్యాండ్ లెంత్ చూస్తే మనకి 10 ఇంచెస్ దాకా ఉంటుందండి. మీకు కావాలనుకుంటే 10 పెట్టుకోవచ్చు, లేదా షార్ట్ హ్యాండ్ కావాలన్నా కూడా షార్ట్ హ్యాండ్ కట్ చేసేసి స్టిచ్ చేయించుకోవచ్చు. 1 మీటరే మాత్రమే ఉంటుందండి. 1 మీటర్లో బ్లౌజ్ అవుతుంది అనుకున్న వాళ్ళు మాత్రమే తీసుకోండి. కలెక్షన్లో వేరే డిజైన్స్, కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ చూద్దాం. ఇది వచ్చేసి మనకి టమాటా పింక్ అంటారండి. నెక్స్ట్ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ అండి. డార్క్ బ్లూ కలర్ అండి. ఓన్లీ 499 మాత్రమేనండి. మీకు ఎవరికైనా నచ్చితే కనుక మనకి స్క్రీన్ షాట్ తీసేసి మన వాట్సాప్కి మెసేజ్ చేస్తే డైరెక్ట్గా కొరియర్ చేయడం జరుగుతుందండి. కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయండి. 3 బ్లౌజెస్ వరకు సేమ్ ప్రైస్ ఉంటుందండి. సింగిల్ కొరియర్ ఛార్జ్ ఉంటుందండి. 3 కంటే ఎక్స్ట్రా తీసుకుంటే మనకి కేజీ వెయిట్ మారిపోతుంది కాబట్టి మనకి ఛార్జెస్ కూడా పెరుగుతాయండి. అది గమనించండి. దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే శారీస్ పట్టుకొచ్చేసేయండి, చక్కగా మ్యాచింగ్ చూసుకొని వెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి డిజైన్ మారుతున్నాయండి. ఇది వచ్చేసి మనకి 699 పడుతుందండి. బ్లౌజ్ లెంత్ వచ్చేసి మనకి 15 to 16 inches ఉంటుంది. కొంచెం సింపుల్లోనే కొంచెం గ్రాండ్గా కావాలనుకున్న వాళ్ళకండి ఈ ప్యాటర్న్. హ్యాండ్ వచ్చేసి మొత్తం గోల్డ్తో మంచి బంచ్ లాగా ఇచ్చేసాము. సెల్ఫ్ కలర్ కుందన్తో అవుట్లైన్ మొత్తం పూసలతో హైలైట్ చేయడం జరిగిందండి. కింద వచ్చేసి మోనాలిసా బీడ్స్. 699 మాత్రమేనండి ఈ ప్రైస్. ఇందులో కొన్ని కలర్స్ డిజైన్స్ చూద్దాం. ఇది వచ్చేసి పింక్ కలర్, మెజంతా పింక్ లో లైట్ అండి. గ్రీన్ కలర్, హ్యాండ్కి ప్రతి దానికి దీనికి మోనాలిసా బీడ్స్ ఉంటాయండి. Red colour, parrot green, blue colour, maroon colour, brinjal colour అండి. ఇది ప్రతి బ్లౌజ్ కి కింద మోనాలిసా బీడ్స్ ఉంటాయండి దీనికి.
మరొక కొత్త డిజైన్ అండి ఇది. ఇది వచ్చేసి 1 మీటర్ పట్టు క్లాత్ ఉంటుందండి. బ్లౌజ్ లెంత్ వచ్చేసి మనకి 15 ఇంచెస్ దాకా ఉంటుందండి. మీకు 16 కావాలన్నా పెట్టుకోవచ్చు. నెక్ డీప్ వచ్చేసి మనకి 10 ఇంచెస్ దాకా ఉంటుంది. హ్యాండ్ వర్క్ వచ్చేసి మనకి ఇట్లా ఫుల్ వర్క్ ఉంటుందండి. మంచిగా లైన్, ఇది బాగా ఫ్యాషన్ అండి. ఇప్పుడు చాలా మంది ఇలా వేయించుకుంటున్నారు. కింద స్కాలప్తో మనకి కట్ వర్క్ బీడ్స్ అండ్ కుందంతో వచ్చిందండి. దీని ప్రైస్ 888 అండి. Mustard yellow, dark orange, reddish లా ఉండి కనబడుతుందండి, కానీ ఆరెంజ్ లో డార్క్ అన్నమాట. మంచి లెమన్ ఎల్లో అండి ఇది. ఇది వేరే కలెక్షన్ అండి. మళ్ళీ డిజైన్ మారుతుంది, ప్రైస్ కూడా మారుతుంది దీనికి. మనకి బ్లౌజ్ లెంత్ వచ్చేసి 15 to 16 అండి. నెక్ చూస్తే మనకి ఇట్లా పాట్ నెక్ షేప్ వస్తుంది. మల్టీ కలర్, మల్టీపర్పస్ యూస్ చేసుకోవచ్చు అండి. మల్టీ కలర్ థ్రెడ్ తో మొత్తం అవుట్ లైన్ మొత్తం గోల్డ్ తో కడదాన ఇచ్చేసి మిడిల్ లో మొత్తం థ్రెడ్ ఫిల్లింగ్ చేసేసారండి. హ్యాండ్స్ చూసుకుంటే మనకి షార్ట్ హ్యాండ్ అయినా చాలా బాగుంటుందండి. ఇది నిండుగా వస్తుంది. మొత్తం పూసలతో హైలైట్ చేసాము. మిడిల్ మొత్తం మనం థ్రెడ్ వర్క్ తో ఫిల్ చేసాము. దీని ప్రైస్ వచ్చేసి 1099 అండి. ఇది వచ్చేసి బ్లూ కలర్, మల్టీ కలర్ గా యూస్ చేసుకోవడానికి మల్టీ కాంబినేషన్ లో ఉంటుందండి ఈ బ్లౌజ్. డార్క్ మెజంతా పింక్ అండి ఇది. Parrot green colour, blue colour, red colour అండి, light red colour, bottle green. 1099 పడుతుందండి దాని వరకు. ఇది వచ్చేసి మనకి 699 పడుతుందండి. మొత్తం కుందన్తో హైలైట్ చేశామండి. కుందన్ ఇచ్చేసి మిడిల్లో పెద్ద పెద్ద కుందన్స్, చుట్టూ పూసలతో డైమండ్ షేప్ లో మొత్తం ఫిల్ చేయడం జరిగిందండి. లెంత్ చూస్తే మనకి 15 to 16 inches, neck deep వచ్చేసి 10 ఇంచెస్. అలానే మనకి హ్యాండ్ చూస్తే అండి కింద బార్డర్ ఇచ్చేసాము, పైన వచ్చేసి బుటీస్తో హైలైట్ చేయడం జరిగింది. Blue colour, Brinjal colour అండి ఇది. Maroon, sea green, black. Black చాలా బాగుందండి కాంబినేషన్. వచ్చి నెట్ డిజైన్ అండి. ఇప్పుడు నెట్ బాగా ఫ్యాషన్ అయిపోయింది కదండి, అందుకని హ్యాండ్కి మిడిల్లో ఇట్లా డైమండ్ నెట్ ఇచ్చాము. చుట్టూ మనకి బార్డర్ ఫిల్ చేసాము. సైడ్స్ వచ్చేసి మనం లైన్తో హైలైట్ చేసాము. కింద చూసుకుంటే హ్యాండ్కి మనకి మోనాలిసా బీడ్స్ కూడా వచ్చాయి. హ్యాండ్ ఒక డిఫరెంట్గా క్రియేట్ చేసాము. బ్యాక్ నెక్ వస్తే మనకి ఇట్లా హై నెక్, మిడిల్ ఇట్లా డైమండ్ షేప్లో నెట్ వచ్చేసింది. చుట్టూ మొత్తం అవుట్ లైన్ వర్క్ వచ్చేస్తుంది. లెంత్ వచ్చేసి మనకి 15 ఇంచెస్ లెంత్ ఉంటుందండి. నెక్ డీప్ చూసుకుంటే మనకి 10 ఇంచెస్ దాకా నెక్ డీప్ ఉంటుందండి. దీని ప్రైస్ ఓన్లీ 999 అండి. ఇందులో కలర్స్ చూద్దాం. Blue colour, maroon, magenta pink, black. Only 999 మాత్రమేనండి ఇది. గ్రీన్ కలర్, 1 మీటర్ మాత్రమే ఉంటుందండి పట్టు cloth. Mustard yellow, magenta pink, purple colour, green colour, bottle green. Next design చూసుకుంటే చాలా సూపర్ హిట్ డిజైన్ అండి. ఇది వచ్చేసి మనకు కనీసం ఒక 7-8 సార్లు రిపీట్గా చేసాము ఈ డిజైన్ వచ్చేసి. ఇప్పుడు మనం దీన్ని ఆఫర్లో పెడుతున్నాము 1299 అండి. 1 మీటర్ పట్టు క్లాత్ ఉంటుందండి. బ్లౌజ్ లెంత్ వచ్చేసి మనకి 15 to 16 inches ఉంటుంది. నెక్ డీప్ వచ్చేసి 10 ఇంచెస్ ఉంటుంది. హ్యాండ్ లెంత్ చూసుకుంటే మనకి 10 ఇంచెస్ దాకా వస్తుందండి. ఓన్లీ 1299 మాత్రమే అండి. ఆఫర్లో ఉంది ఈ పీసెస్ కూడా. బ్లాక్. ఈ డిజైన్సే కాదండి, మీకు ఓన్గా ఏమైనా డిజైన్స్ కావాలన్నా చేయించిస్తాను. ప్రైస్ డీటెయిల్స్ వేర్ మారుతూ ఉంటాయి. కంప్యూటర్ వర్క్స్ హోల్సేల్ అండి మంది. మగ్గం వర్క్స్ కానీ కంప్యూటర్ వర్క్స్ కానీ హోల్సేల్గా కావాలనుకున్న వాళ్ళు సపరేట్గా మెసేజ్ చేయండి, వాళ్ళకి ప్రైస్ డీటెయిల్స్ చెప్తాము. డిజైన్ వచ్చేసి బ్రైడల్స్కి చాలా సూపర్గా ఉంటుందండి. రేపు నవరాత్రుల్లో ఈ కలర్ కాంబినేషన్స్ చాలా బాగా అందరూ డార్క్ కలర్ చార్ట్ యూస్ చేస్తారు కాబట్టి ఇవి చాలా బాగా మనకి సెట్ అయిపోతాయి. డైరెక్ట్ శారీస్ తీసుకుని వచ్చేసేయచ్చు. గుంటూరు వాసవి హోల్సేల్ మార్కెట్ అండి, షాప్ నెంబర్ 75, 76. గుంటూరులో దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే డైరెక్ట్గా శారీస్ తీసుకుని వచ్చి మనం మ్యాచింగ్ చూసుకుని వెళ్ళొచ్చు. ఓన్లీ 1299 మాత్రమే అండి. ఇంత హెవీ వర్క్.
డిజైన్ మారుతుందండి, సేమ్ ప్రైస్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి కంప్లీట్ ఫుల్ నెట్ అండి. 8 ఇంచెస్ దాకా మొత్తం హ్యాండ్ లెంత్ వచ్చేసి మనకి 10 ఇంచెస్ ఉంటుంది. కింద ఒక 2 ఇంచెస్ వరకే మనం పట్టు క్లాత్ ఇచ్చాము, మిగతా 8 ఇంచెస్ వరకు ఫుల్ నెట్ ఇచ్చున్నామండి. ఇన్ కేస్ మనకి నెట్ అవసరం లేదనుకుంటే కింద మళ్ళీ పట్టుతో మనం కవర్ చేసేసుకోవచ్చండి. ప్రజెంట్ ఈ నెట్ మీద వర్క్స్ చాలా బాగా మనకి ట్రెండీగా నడుస్తున్నాయి. 1299 అండి. ఇవి కూడా శారీలో 2 కలర్స్ ఉంటే ఈ పార్ట్లో బాడీ కలర్ వేసేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది లుక్ వచ్చేసి. డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రాక్స్ కానీ బ్లౌజెస్ కానీ డిఫరెంట్ డిఫరెంట్గా కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే Guntur Vasavi wholesale market shop number 75, 76 డైరెక్ట్గా రావచ్చండి షాప్కి. మనకి ఇక్కడ ట్రయల్ రూమ్ ఫెసిలిటీ కూడా ఉంది, ఇక్కడే చెక్ చేసుకుని వెళ్ళొచ్చు. కంప్యూటర్ ఆపరేటర్స్ కావాలండి ఎవరైనా, సిస్టమ్ వర్క్ వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే మా కాంటాక్ట్కి ఫోన్ చేయండి. 1299 అండి పీసెస్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది కూడా 1499 అండి. ఇది పైన షోల్డర్ మీద మగ్గం వర్క్ వస్తుంది, కింద పార్ట్ కూడా మగ్గం వర్క్ వస్తుంది, మిడిల్ మాత్రమే మనకి నెట్ వస్తుందండి. చాలా డిఫరెంట్ ప్యాటర్న్ అండి ఇది కూడా. ఇది కూడా నెంబర్ ఆఫ్ సేల్ చేస్తున్నాము. 1499 పడుతుంది ఇది ఆఫర్లో. Black colour, green colour. ఇవే కాదండి చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. మీరు డైరెక్ట్గా మనకు షాప్కి వచ్చేస్తే కంప్యూటర్ వర్క్స్లో మంచి ఆఫర్స్ ఉన్నాయి. ఇప్పుడు నవరాత్రుల సందర్భంగా చాలా డిజైన్స్ కూడా, చాలా స్టాక్ కూడా రెడీలో ఉంది. మీకు ఎవరికైనా నీడ్ ఉందనుకుంటే డైరెక్ట్గా షాప్కి రావచ్చు. మన ఇన్స్టా పేజ్ ఉందండి, యూట్యూబ్ ఛానల్ ఉంది, షేర్ చేయండి, చాలా మందికి ఉపయోగపడతాయి. మంచి మంచి వర్క్స్ చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఇస్తున్నాము.
1499 అండి. డిజైన్ మారుతుంది మనకి. డబుల్ కడదానా డిజైన్ అండి ఇది. ఇలా ఉంటుంది డిజైన్ వచ్చేసి మనకి. హ్యాండ్స్ ఆఫ్టర్ వేర్ చేశాక మనకి ఇట్లా ఈ మూమెంట్ వస్తుందండి. ఈ బీడ్స్ అనేవి ఇలా హ్యాంగ్ అవుతా ఉంటాయి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది డిజైన్ ఇది. మధ్యలో వచ్చేసి చల్లా వర్క్, కింద వచ్చేసి మనకి మొత్తం కడదానాతో చాలా బ్యూటిఫుల్ గా క్రియేట్ చేశారు క్రీపర్స్ తో. పైన వచ్చేసి మొత్తం పానీ వర్క్ వస్తుందండి. చాంద్బాలి డిజైన్స్ చిన్న చిన్న బంచెస్ తో ఇచ్చాము. చాలా డిఫరెంట్ ప్యాటర్న్ అండి ఇది. 1499 అవైలబుల్ ఉన్నది. బ్యాక్ నెక్ ఇలా ఉంటుందండి. రెడ్ కలర్ అండి, ఇలా ఉంటుందండి. చాలా బ్యూటిఫుల్ డిజైన్, 1499. నెక్స్ట్ వచ్చేసి మనకి brinjal colour, super hit design అండి. ఇది చాలా మనకి చాలా బాగా సేల్ అవుతున్నాయి ఈ డిజైన్ వచ్చేసి. బాటిల్ గ్రీన్ కలర్, మంచి మెజంతా పింక్ అండి ఇది కూడా. 1499 రైట్ now 1499కి మనకి అవైలబుల్ ఉందండి ఇప్పుడు. కృష్ణ బ్లూ, లైట్ కృష్ణ బ్లూ అండి. మెరూన్ కలర్, ఇది వచ్చేసి మనకి గోల్డ్ టిష్యూ క్లాత్ అండి. ఇది టిష్యూ క్లాత్ మీద గోల్డ్ తోనే వర్క్. చాలా బ్లౌజెస్ కి మనకి ఇది పేరప్ చేసుకోవడానికి వీలుగా ఉంటుందండి. ఒక బ్లౌజ్ ఉన్నా చాలు, చాలా శారీస్ కి ఇది వేర్ చేసుకోవచ్చు. Mustard yellow, blue colour. Next వచ్చేసి ఇంకొక కొత్త డిజైన్ అండి. ఇది కూడా చాలా హెవీ డిజైన్, బ్రైడల్స్ కి చాలా బాగుంటుంది ఇది. ఇది బ్యాక్ చూస్తే మనకి ఫుల్ ఆల్ ఓవర్ వచ్చేస్తుందండి. బ్యాక్ మొత్తం పాట్ నెక్ షేప్ వచ్చింది. మొత్తం మోతీస్తో డైమండ్, డిఫరెంట్ గా డైమండ్ పూసలతో డైమండ్ క్రియేట్ చేసుకొని మిడిల్లో మోతీతో సెట్ చేసామండి. సో జుమ్కీ లాగా హ్యాంగ్ అవుతూ చాలా డిఫరెంట్ లుక్ ఉందండి ఇది. హ్యాండ్స్ చూస్తే సేమ్ డిజైన్ ని మనకి కింద బార్డర్ ఇచ్చేసేసుకొని పైన 10 ఇంచెస్ దాకా మనం ఇలా చేసాము. ఇది వచ్చేసి మనకి 1699 పడుతుందండి. 1 మీటర్ పట్టు క్లాత్ ఉంటుందండి. Sea green, maroon, సంపంగి కలర్, డార్క్ సంపంగి కలర్ అండి. Green colour, blue colour, black colour. 1699 అండి ఇది. సిల్వర్ అండి, సిల్వర్కి సిల్వర్, చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి ఇది. Silver gold silver pattern. Krishna blue colour అండి, కొంచెం light Krishna blue colour, mustard yellow. మరిన్ని కలెక్షన్స్ కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి. Thank you.